Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ telangana rythu bandhu payment గురించి ప్రధానమైనటువంటి చర్చ ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి rythu bandhu పేమెంట్ వస్తాయా రావా, అసలు ఎప్పుడు వస్తాయని చెప్పి చాలా మంది ఆ, నిరాశలో ఉన్నటువంటి మూమెంట్లో మొత్తానికి నిన్న జరిగినటువంటి బహిరంగ సభలో బహిరంగంగా గౌరవ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారండి. మార్చి ఫిఫ్టీన్త్ లోపు అర్హులు ఉన్నటువంటి రైతులందరికీ కూడా తప్పకుండా rythu bandhu నగదు మీ అకౌంట్లో ఖాతాల్లో జమ అయిపోతున్నాయి, జమ చేస్తున్నామని కూడా స్పష్టంగా ఆ ఆదేశాలు జారీ చేశారు. అండ్ బ్యాంక్ అధికారులకు కూడా ఆ సమాచారం ఇచ్చాము. అండ్ రైతులు కూడా ఏ ఒక్కరు కూడా ఆ దిగులు చెందకూడదని చెప్పేసి, టెన్షన్ పడకూడదని చెప్పేసి చాలా స్పష్టంగా వివరాలు ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు మనకు వచ్చినటువంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకి కేవలం మూడు ఎకరాల వరకే ఆ, rythu bandhu పేమెంట్స్ వచ్చాయి. ఇక నెక్స్ట్ వారం లోపే మనకు ఆ, మూడు ఎకరాల పైబడి ఐదు ఎకరాలు, ఐదు నుంచి పది ఎకరాల వరకు లిమిట్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. అయితే రైతు బంధులో కూడా కొన్ని కీలక మార్పులు చేస్తున్నాం. గత ప్రభుత్వం ఏదైతే చేసినటువంటి తప్పుదాలు ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్గా రోడ్డు కావచ్చు, భవనాలు కావచ్చు, కంపెనీలు కావచ్చు, పనికిరాని కొండలు కావచ్చు, పుట్టలు కావచ్చు, ఆ, గుట్టలు కావచ్చు, ఎటువంటి ప్రాంతాలకు కూడా rythu bandhu పేమెంట్ పడ్డట్టుగా ప్రభుత్వం దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి కూడా తెలియజేశారు. సో అలాంటి డిఫాల్ట్స్ తొలగిస్తూ rythu bandhu పేమెంట్ నగదు మాత్రం అర్హులందరికీ క్రెడిట్ అవుతున్నాయి, ఏ మాత్రం టెన్షన్ పడకండి చెప్పేసి భరోసా ఇచ్చారు. ఇది మాత్రం అప్డేట్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అండి. కావాలంటే మీకు అన్ని జిల్లాల వారీగా సమగ్రమైనటువంటి సమాచారం, ఇప్పటి వరకు ఎంతమంది rythu bandhu పేమెంట్ పొందారు, మిగతా నెక్స్ట్ ఎంతమందికి rythu bandhu పేమెంట్ రావాల్సి ఉంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని జిల్లాల వారీగా జాబితా లిస్ట్ కూడా వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేస్తానండి. అయినప్పటికీ ఇంకా rythu bandhu పేమెంట్ సంబంధించి మీకు ఏదైనా సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, డౌట్స్ ఉన్నా తప్పకుండా మీ ఒపీనియన్ని మాత్రం వన్స్ కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. There after మీకు వచ్చినటువంటి ఈచ్ అండ్ ఎవరీ క్వశ్చన్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.